హాయ్ అండి, welcome to RR stitching channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే కట్ వర్క్ బ్లౌజ్ అనమాట. ఈ కట్ వర్క్లో వీళ్ళకి వచ్చేసి నెక్ షేప్ అనేది రౌండ్ షేప్ కాకుండా స్క్వేర్ షేప్లో కట్ వర్క్ అనేది ఇమ్మని చెప్పేశారనమాట. నెక్ వెడల్పు కూడా మనకు కొంచెం తక్కువగానే ఇమ్మన్నారని అన్నారనమాట. వీళ్ళకి వచ్చేసి షోల్డర్ తక్కువ, సో మనకు నెక్ విడత అనేది ఎక్కువ వద్దని చెప్పారు. కట్టింగ్స్ కూడా చూడండి ఎంత నీట్గా వచ్చాయో. ఇలాగా కట్ వర్క్ బ్లౌజెస్ కుట్టినప్పుడు ఏంటంటే మనకు ఈ కటింగ్ షేప్ అంటే రౌండ్ షేప్ అయితే మనం ఇస్తాం కదా, అక్కడ ఆ ప్లేస్లో మనకు వెనకాలకి ఫోల్డ్ అయితే అయిపోతుంటాయి అన్నమాట. అలాగా ఫోల్డ్ అవ్వకుండా ఈ కటింగ్స్ అనేది ఇంత నీట్గా, ఇక షోల్డర్ పైన కూడా మనకు కటింగ్ అనేది ముందుకు రాకుండా నేను స్టిచ్ అయితే వేసుకున్నాను చూడండి. కొంచెం ఇలాగ దారాలు వేస్తున్నా ఇట్లాంటివి అయితే మనం నీట్గా ట్రిమ్ చేసుకోవాలండి. బ్లౌజ్ అంతా అయిపోయిన తర్వాత దీనికి ఇంకా నేను ఓవర్లాక్ ఇవ్వాలి కాబట్టి అదంతా థ్రెడ్స్ అన్నీ నీట్గా ట్రిమ్ చేసుకుంటాను. హ్యాండ్స్ కూడా చూడండి ఎంత నీట్గా వచ్చిందో. బ్యాక్ సైడ్ కూడా చూసుకుంటే ఇన్విజిబుల్ ఉంటుందండి మనకి. లోపల సైడ్ నేను స్టిఫ్ అయితే వేసుకున్నాను. మనకు లోపల సైడ్ స్టిఫ్ అతికించుకొని మనము ఐరన్ చేసుకుంటే మనకు దానికి గమ్ అనేది ఉంటుందండి, అతుక్కుంటుంది. సో మనము లైనింగ్ క్లాత్ పైన ఇది అనేది అతికించుకొని ఐరన్ చేసుకొని మెయిన్ క్లాత్ పైన వేసుకొని రివర్స్ చేసుకుంటే మనకి ఇలాగా ఇన్విజిబుల్ లాగా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇది వచ్చేసి పెద్ద సైజ్ బ్లౌజే అండి, దాదాపు 40-42 సైజ్ బ్లౌజ్ అనమాట. చెస్ట్ సైజ్ అనేది చాలా ఎక్కువ, కానీ షోల్డర్స్ తక్కువ వీళ్ళకి. నెక్ సైజ్ అనేది చాలా తక్కువ తీసుకోవాలన్నమాట వెడల్పు. చూడండి ఫ్రంట్లో కూడా రెండు సైడ్లు కూడా నేను కట్ వర్క్ అనేది ఇచ్చానమాట. ఫ్రంట్లో కూడా స్క్వేర్ షేప్లోనే నేను కట్ వర్క్ అనేది ఇచ్చాను. ఫిట్టింగ్ అయితే చాలా బాగా వచ్చింది కస్టమర్ వేసుకున్న తర్వాత. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా ఉందో చూపిస్తున్నాను చూడండి. ఫ్రంట్లో కానీ బ్యాక్లో కానీ హ్యాండ్స్కి కానీ చాలా నీట్గా వచ్చిందనమాట. నేను హ్యాండ్స్ కూడా ఓవర్లాక్ వేసాను, సైడ్ జాయింట్ దగ్గర మాత్రం వేయలేదు. సో చిన్న చిన్న థ్రెడ్స్ అనేది ఉన్నాయన్నమాట, అక్కడక్కడ మిగిలిపోయి ఉన్నాయి. అవన్నీ కటింగ్ చేసుకుంటూ నీట్గా సైడ్లో కూడా నేను ఓవర్లాక్ చేసి కస్టమర్కి అయితే ఇచ్చేస్తాను అనమాట. ఆల్రెడీ వేసుకొని చూసారు కస్టమరు, పర్ఫెక్ట్గానైతే వచ్చింది బ్లౌజ్ అనేది. దీనికోసం నేను ఎలాగా ఏ విధంగా కటింగ్ చేసుకున్నానో మీకు ఈ వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తాను చూడండి. నెక్ షేప్ కూడా చూడండి, ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా అన్నీ ఒకే సైజులో నీట్గా ఎంత బాగా వచ్చాయో చూడండి. వెనకాలకు ఫోల్డ్ కూడా అవ్వవండి ఇవి, మనం వేసుకున్నప్పుడు అట్లాగే బాడీ కతుక్కున్నట్టుగా ఉంటాయి. వెనకాలకైతే ఫోల్డ్ అయిపోవు కట్ వర్క్స్ అనేవి. ఇప్పుడు చూడండి, నేనైతే ఫస్ట్ లైనింగ్ ఉతికారేసుకొని ఐరన్ చేసుకొని అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత ఇలాగా డబుల్ ఫోల్డ్ వేసుకొని ఓపెనింగ్స్ అనేది అవతల వైపు, ఫోల్డింగ్స్ అనేది మన వైపు ఉండేటట్టు ఇలాగా వేసేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇది వచ్చేసి నాకు సైజ్ బ్లౌజ్ అండి. ఈ సైజ్ బ్లౌజ్ వచ్చేసి క్రాస్ కటింగ్లో ఉంది. నేను వచ్చేసి దీన్ని ప్లెయిన్ కటింగ్ కుట్టాలన్నమాట. పెద్ద సైజ్ బ్లౌజేనండి. చూడండి మీకు కప్ సైజ్ చూస్తే అర్థమవుతుంది కదా, చాలా పెద్ద సైజ్ బ్లౌజే, 42 దాకా ఉంటుందండి.
చెస్ట్ సైజ్ ఎక్కువ వీళ్ళకు, కానీ నెక్ తక్కువ, నెక్ బ్రాడ్ తక్కువ ఉండాలి, లెంత్ కూడా తక్కువ ఉండాలి. వీళ్ళకు ఆర్మ్ హోల్ కూడా చాలా తక్కువేనండి. చూడండి నెక్ ఇది కొంచెం పెద్దగా అయింది, ఒక హాఫ్ ఇంచు దాదాపు ముప్పావు ఇంచు వరకు పైనకే పెట్టమని చెప్పేసి అన్నారనమాట. నేను నెక్ సైజ్ ఎంత ఉందో కొలుచుకుంటాను చూడండి. పైన హుక్స్ అయితే ఇలాగ పెట్టేసుకొని మనం ఇలాగ స్ట్రైట్గా రెండు సైడ్లు నెక్ అయితే స్ట్రైట్గా ఇట్లా వేసేసుకొని మనకు ఫస్ట్ హుక్ స్టార్టింగ్ దగ్గర మనం ఇలాగ స్కేల్ పెట్టేసుకొని నెక్ సైజ్ అనేది మనము మెజర్ చేసుకోవాలన్నమాట. ఇలాగ షోల్డర్ దగ్గర నుంచి మనం స్కేల్ పెట్టిన వరకు ఎంత వస్తుందో సైజ్ అయితే మెజర్ చేసుకోవాలి. నాకు 7 వచ్చిందండి, వీళ్ళకైతే 5.5 వరకు సరిపోతుంది అని చెప్పేసి అన్నారనమాట. దాదాపు ఒక 1 ఇంచ్ వరకు మనము 1 ఇంచ్ 1.5 ఇంచ్ వరకు మనం పైనకైతే చేసుకోవాలన్నమాట. ఇంత ఇలాగ పెట్టేసేయమని చెప్పేసి అన్నారనమాట. సైజ్ అనేది పెంచొద్దు, నెక్ అయితే తగ్గించాలి. ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ అయితే ఓకే. బ్యాక్ నెక్లో కూడా వెడల్పు కానివ్వద్దు అని చెప్పేసి అన్నారనమాట. విడత ఎక్కువ తీసుకోవద్దు, డీప్ అయినా పర్లేదు కానీ విడత మాత్రం తీసుకోవద్దు అని చెప్పేసి అన్నారనమాట. సో మనం దాని ప్రకారంగానే కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ వర్క్ బ్లౌజ్ కదండి, మనం మగ్గం వర్క్ బ్లౌజ్కి ఎలాగైతే నెక్స్ అనేది ముందర కుట్టుకోకుండా అంటే కటింగ్ అయితే చేసుకోకుండా ఉంటామో సేమ్ దీనికి కూడా అలాగే అనమాట. చూపిస్తాను మీకు వీడియోలో క్లియర్గా. ఇప్పుడైతే నేను కింద ఎడ్జెస్ అనేది ఈక్వల్గా ఉండేలాగా ఒక లైన్ అయితే వేసుకొని కింద ఎక్స్ట్రాస్ అన్నీ నీట్గా లేని ఎక్స్ట్రాస్ అన్నీ ఇలాగా నీట్గా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కట్ చేసుకున్నాం కదా, మనం ఎక్స్ట్రా ఖర్చుల కోసం కూడా కింద లైన్ అయితే వేసేసుకున్నామండి. ఇప్పుడు మనము బ్లౌజ్ లెంత్ని అయితే కొలుచుకుంటున్నాం చూడండి. పైన షోల్డర్ దగ్గర నుంచి కింద మనం డాట్ వేసుకుంటాం కదా వీపులో, సేమ్ అక్కడ ఇలాగ స్ట్రైట్గా పట్టేసుకొని, మరీ లాగి పట్టద్దండి, నార్మల్గా స్ట్రైట్గా వచ్చేలాగా పట్టేసుకొని ఇలాగ హైట్ అనేది చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని మనము కరెక్ట్ హైట్ దగ్గరకు ఒక మార్క్ అనేది వేసుకొని ఖర్చుల కోసం ఇంకొక మార్క్ కూడా వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసేసుకున్న తర్వాత మనం వేసుకున్న మార్కింగ్లను కూడా ఇలాగ స్ట్రైట్గా లైన్ అయితే వేసేసుకొని పెట్టుకోవాలి. రెండు లైన్లు అయితే వేసుకోవాలండి. కరెక్ట్ లెంత్ ఒకటిను, ఇంకా మనము ఎక్స్ట్రా ఖర్చుల కోసం తీసుకున్నాం కదా అదొకటిను, రెండు లైన్లు అయితే వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనము హిప్ చూసుకుంటున్నాను చూడండి. నేను ఇలాగా బ్లౌజ్ అనేది నడుము దగ్గర 4 మడతలు వేసుకొని పెట్టుకొని ఇలాగ మనం కరెక్ట్ సైజ్కి ఒక మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను. అక్కడ నుంచి ఇంకొక 1 ఇంచుకి అయితే ఇంకో మార్కింగ్ వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి అది డాట్ కోసం అనమాట. తర్వాత ఖర్చుల కోసం అయితే మనకి ఎంత కావాలో అంత అయితే మార్కింగ్ వేసుకోవాలి. నేనైతే 2 ఇంచులు తీసుకున్నానండి, ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు. ఇప్పుడు నెక్ విడత వచ్చేసి వీళ్ళకు 5.5 తీసుకున్నానండి. 5.5 తీసుకొని షోల్డర్ పక్కన ఎక్స్ట్రా ఖర్చుల కోసం ఒక లైన్ వేసుకున్నాను. వీళ్ళకు వెడల్పు తగ్గించమన్నారు కాబట్టి అవతల వైపు కాకుండా మళ్ళీ అవతల వైపు ఒక మార్కింగ్ అయితే వేసుకున్నాను చూడండి. మొత్తం మనకు 5.5 మొత్తం ఖర్చులతో కలిపి 5.5 అయితే విడ్త్ తీసుకున్నాను. వీళ్ళకి పెద్ద సైజే కానీ నెక్ విడ్త్ తక్కువ అని చెప్పాను కదా, సో దాంట్లోనే నేను చిన్న షోల్డర్ ఉన్న నెక్ మార్క్ చేసుకున్నాను చూడండి. ఇప్పుడు డౌన్ కోసం అయితే 6 ఇంచులు తీసుకున్నానండి. 6 ఇంచులు తీసుకొని నేను ఇలాగా మిడిల్కి 1.25 ఇంచుల వరకు మార్కింగ్ అయితే వేసుకున్నాను. వేసుకొని ఇలాగ రౌండ్ షేప్ ఇచ్చుకున్నాను చూడండి. నేను సైడ్ జాయింట్ నుంచి మెజర్ చేసుకొని ఈ మార్కింగ్ అనేది వేసుకున్నానండి 6 ఇంచుల డౌను. కానీ ఒకసారి అయితే మళ్ళీ మనం చెక్ చేసుకుందాము. వీళ్ళకు ఆర్మ్ హోల్ కూడా తక్కువే అని చెప్పాను కదా, చెస్ట్ మాత్రమే హెవీగా ఉంటుంది, ఆర్మ్ హోల్ కూడా తక్కువే వీళ్ళకి. ఇప్పుడు చూడండి మనకు నెక్, సారీ అండి, ఈ చంక రౌండ్ అనేది మనకు 8.5 ఇంచులు రావాలి, కానీ ఎక్కువగా వచ్చింది. సో నేను ఒక పావు ఇంచు లైన్ అనేది పై వరకు వేసేసుకొని మళ్ళీ నేను ఈ మార్కింగ్ అనేది వేసుకున్నానండి. పావు ఇంచు పైకి వేసేసుకొని లైన్ అనేది అక్కడి నుంచి నేను మళ్ళీ మిడిల్ పాయింట్ తీసుకొని ఇలాగా మిడిల్ పాయింట్ అయితే తీసేసుకొని మళ్ళీ 1.5 ఇంచులకి మార్కింగ్ అయితే వేసేసుకున్నాను. ఆ వేసుకున్న మార్కింగ్ని ఇలాగా ఆర్మ్ స్కేల్తో రౌండ్ అయితే చేసేసుకున్నాను. ఆర్మ్ స్కేల్తో ఇలాగ రౌండ్ చేసుకొని మళ్ళీ నేనైతే ఆర్మ్ రౌండ్ అయితే నేను చెక్ చేసుకుంటున్నాను చూడండి. నాకు కావాల్సిన సైజ్ వచ్చిందా లేదా తెలిసిపోతుంది. ఇప్పుడు ఇలాగ రౌండ్ తిప్పుకుంటూ మనము చెక్ చేసుకోవాలి. నాకు కావాల్సింది 8 ఇంచులు అండి, సారీ పావు తక్కువ 9 ఇంచులు, 8.5 ఒక్క పాయింట్ అనేది ఎక్కువ వచ్చింది. నాకు అంత ప్రాబ్లం ఏం కాదండి, అయితే వేసేసుకున్నాను. ఇంకా ఇప్పుడు హైట్ కూడా మనము చెక్ చేసుకున్నాం కదా. మనము నెక్ అయితే మార్కింగ్ అయితే చేయట్లేదు, నేను కటింగ్ అయితే కూడా చేయట్లేదండి. ఇప్పుడు వేసుకున్న మార్కింగ్ ప్రకారము నేను బ్లౌజ్ని అయితే యాజ్ టీజ్గా బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేసుకుంటున్నాను చూడండి. కట్ వర్క్ బ్లౌజ్కి నేను నెక్లు అయితే కట్ చేయనండి. ముందే నెక్కులు కట్ చేసుకుంటే క్లాత్ పైనే కుట్టేటప్పుడు ఏంటంటే షేప్ అవుట్ అవుతాయి. మళ్ళీ ఇంకేంటంటే సాగిపోయే క్లాత్లకైతే చాలా ప్రాబ్లం అవుతుందన్నమాట. అందుకని చెప్పేసి మనము నెక్కులు అయితే ముందుగా కట్ చేసుకోవద్దు. సేమ్ మనం మగ్గం వర్క్ బ్లౌజ్లకి ఎలాగైతే కట్ చేసుకుంటామో అలాగా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అని మార్కింగ్ వేసుకుంటున్నాను చూడండి. ఫ్రంట్ పార్ట్ కోసం అయితే నేను ఇలాగా స్ట్రైట్ కటింగ్ వేస్తున్నానండి. అదే క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాదు, ఇది స్ట్రైట్ కటింగ్ అనమాట. ఫస్ట్ బ్యాక్ పార్ట్ని వేసేసుకొని ఇలాగా మనం యాజ్ టీజ్గా ఎలా ఉందో అలాగా మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత నేను ఇక్కడ నెక్ మార్క్ చేయడం మర్చిపోయానండి. ఇక్కడ నెక్ కోసం అయితే ఇలాగ ఒక మార్కింగ్ అయితే పెట్టుకుంటున్నాను. జస్ట్ ఎక్కడ వరకు వస్తుంది మనకు నెక్ అని ఒక మార్క్ చేసుకుంటున్నాను అంతే. నెక్ అయితే కటింగ్ అయితే చేయట్లేదు, ఫ్రంట్లో కూడా బ్యాక్లో కూడా.
ఇప్పుడు చూడండి, నేను కింద క్రాస్ పట్టి హైట్ కోసం అయితే నేను ఒక 2 ఇంచులు అయితే మార్క్ చేసుకున్నాను. వీళ్ళకు హెవీ చెస్ట్ కదండి, బ్యాక్ పార్ట్ ఎంత ఉందో ఫ్రంట్ పార్ట్ కూడా అంతే వస్తుందండి హైట్. ఇంకా కొంచెం ఫ్రంట్ పార్ట్ ఎక్కువగా వస్తుంది హైట్, అంత హెవీ చెస్ట్ అనమాట వీళ్ళకి. సో అందుకే నేను కింద 2 ఇంచులు మాత్రమే మార్కింగ్ అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు నేను కొలుచుకున్నాను చూడండి, నాకు 14.5 ఇంచుల వరకు వచ్చిందండి. బ్లౌజ్ సైజు లెంత్ వచ్చేసి 16 ఇంచులు, నాకు ఇదే 14.5 వరకు వచ్చింది. సో ఆల్మోస్ట్ బ్యాక్ పార్ట్ అంత వచ్చింది, ఫ్రంట్ పార్ట్ కూడా వీళ్ళకి ఇలా పెడితేనే కరెక్ట్గా ఫిట్ అవుతుంది అనమాట ఫ్రంట్ సైడ్లో. సో నేను ఇలాగ మార్కింగ్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు క్రాస్ పట్టి దగ్గర మనకి రౌండ్ షేప్ అయితే వస్తుంది కదండి, దానికోసం అయితే నేను 2 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ వేసుకున్నాను. కింద డాట్ వెడల్పు కోసం అయితే 3 ఇంచుల దగ్గర మార్క్ వేసుకొని ఇలాగ రౌండ్గా కలిపేసుకున్నాను అనమాట. పైన ఇచ్చిన మార్కింగ్కి రౌండ్గా కలిపేసుకున్నాను, షేప్ ఇచ్చేసుకున్నాను అనమాట. ఇప్పుడు సైడ్ జాయింట్ దగ్గర కూడా నేను లెంత్ అయితే కొలుచుకుంటున్నాను చూడండి. హ్యాండ్ జాయింట్ చేసే దగ్గర కింద క్రాస్ పట్టి దగ్గర ఇలా ఇలాగా మార్కింగ్ వేసుకుంటే నాకు ఎంత తక్కువగా వచ్చింది, క్రాస్గా వచ్చింది అనమాట. ఇప్పుడు ఈ మార్కింగ్ ఇలాగే వదిలేసుకొని మనము డాట్ కోసం అయితే మార్కింగ్ వేసుకోవాలి చూడండి, చూపిస్తున్నాను. ఇప్పుడు ఫస్ట్ అయితే డాట్ వెడల్పు నేను మార్కింగ్ వేసుకుంటున్నాను. 3 ఇంచులకు వచ్చింది కదండి, ఇక్కడ మనం 3 ఇంచులకు మార్కింగ్ అయితే వేసుకున్నాం కదా, 1.25 ఇంచుల వెడల్పుతో నేను డాట్ వెడల్పు అయితే మార్క్ చేసుకుంటున్నాను చూడండి. 1.25 ఇంచులు, 1.25 ఇంచులు మిడిల్లో మనం తీసుకున్నాం కదా, ఆ మార్కింగ్ నుంచి ఇలాగ ఒక లైన్ అయితే వేసుకోవాలి. ఫస్ట్ 2.5 3 ఇంచుల వరకు, 3 ఇంచులు నేను వెడల్పు పొడవు తీసుకుంటున్నానండి. డాట్ పొడవు వచ్చేసి మెయిన్ డాట్ ఇలాగ మిడిల్లో ఒక లైన్ వేసుకొని రెండు మార్కింగ్లను 1.25 ఇంచు 1.25 ఇంచుకు మనము ఈ మార్కింగ్ అయితే వేసుకున్నాం కదా రెండు సైడ్లు, ఆ రెండింటిని ఇలాగ కలుపుకుంటూ మనం ఒక ట్రయాంగిల్ షేప్లో మార్కింగ్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఇక్కడ సైడ్ జాయింట్ దగ్గర మనం లెంత్ అయితే కొలుచుకున్నాం కదా, ఇక్కడ మనకి ఇంత ఒక 1 ఇంచు వరకు తేడా వచ్చిందండి. ఆ మార్కింగ్ని ఈ డాట్ వరకు ఇలాగ క్రాస్గా కలిపేసుకోవాలన్నమాట. మనకు పర్ఫెక్ట్ షేప్ అయితే వస్తుంది, ఫ్రంట్లో ఫిట్టింగ్ కూడా చాలా బాగా కుదురుతుంది ఇలాగ చేసుకున్నట్లయితే. ఇప్పుడు చూడండి, నేను చంక దగ్గర లోతు తీసుకోవడానికి కోసము ఇలాగ మనము రెండు సైడ్ల నుంచి మనము తీసుకున్న ఆర్మ్ రౌండ్కి ఇలాగ ఎల్ షేప్లో ఒక బాక్స్ అనేది వేసుకున్నాను. వేసుకున్న బాక్స్ దగ్గర నుంచి ఒక 3/4 ఇంచు ఇలాగ మనం క్రాస్గా ఇలాగ పైనుంచి కింద నుంచి పై వరకు అయితే ఇలాగ కలిపేసుకుంటే మనకు లోతు అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. 3/4 ఇంచు తీసుకోవాలండి, అలా తీసుకుంటేనే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయితే అయిపోయింది. నేను నెక్ మార్కింగ్ వేయట్లేదు. సో మనకు మార్కింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనకు ఈ ఉక్సు పట్టి, కాజా పట్టి దగ్గర గ్యాప్స్ అయితే వస్తుంటాయి కదా చాలామందికి, ఆ గ్యాప్స్ రాకుండా ఇలాగ మార్కింగ్ వేసుకోవాలి చూడండి. స్ట్రైట్గా కాకుండా ఇలాగ క్రాస్లో పైన చంక రౌండ్ దగ్గరనైతే కరెక్ట్గా అక్కడి నుంచే స్టార్ట్ చేసుకోవాలి. కిందకు వచ్చే వరకు మనకు ఒక హాఫ్ ఇంచు కానీ ముప్పావు ఇంచు కానీ వెడల్పుతో ఇలాగా క్రాస్గా మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనకు హుక్స్ పట్టి కాజా పట్టి దగ్గర మనకు గ్యాప్స్ అంటే గ్యాప్ అనేది ఎక్కువ రాకుండా ఉంటుందన్నమాట. కరెక్ట్గా ఉంటుంది గ్యాప్స్ రాకుండా. తర్వాత యాజ్ టీజ్గా మనం కటింగ్ అనేది చేసేసుకోవాలన్నమాట. చూడండి పర్ఫెక్ట్గా వస్తుంది బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది. కస్టమర్ వేసుకోగానే పర్ఫెక్ట్గా ఫిట్ అయిపోయింది బ్లౌజు, చాలా బాగా కుదిరింది అని చెప్పేసి అన్నారనమాట. చూడండి ఇలాగ యాజ్ టీజ్గా కట్ చేసుకుంటున్నాను. మనకి ఇలాగా నెక్ అయితే మార్కింగ్ అయితే వేసుకున్నాం కదా, కటింగ్ అయితే చేసుకోవట్లేదు. నెక్ మార్కింగ్ దగ్గర ఒక టక్ అయితే ఇచ్చేసుకుంటానండి నాకు. చూడండి మనమైతే లైన్ వేసుకున్న దగ్గర నెక్ మార్కింగ్ ఒక టక్ అయితే ఇచ్చేసుకున్నాం, మనకు కుట్టేటప్పుడు నెక్ పెడితే తెలియడానికి కోసం అంతే. చూడండి పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ మెథడ్లో కనుక మీరు కుట్టుకున్నట్లయితే, సారీ కటింగ్ చేసుకున్నట్లయితే ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కూడా అయిపోయినాయి. హ్యాండ్స్ కట్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు హ్యాండ్స్ కోసం అయితే మనం ఇది వరకు front part back part cut చేసేటప్పుడు రెండు మడతలు వేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి ఆ రెండు మడతలను ఇంకో రెండు మడతల్లాగా ఇలాగ మలుచుకోవాలన్నమాట. ఇప్పుడు 4 ఫోల్డింగ్స్ వచ్చినాయి కదా, 4 ఫోల్డింగ్స్ రావడం వల్ల రెండు హ్యాండ్స్ కూడా ఒకేసారి కట్ అయిపోతాయి అన్నమాట. చూడండి ఇలాగా. ఇప్పుడు మనం కిందికి ఇవి కూడా ఎడ్జెస్ అనేది సమానంగా ఉండేలాగా చూసుకోవాలి. ఫస్ట్ ఒక లైన్ అయితే వేసుకుంటున్నానండి, మళ్ళీ హాఫ్ ఇంచుకు ఇంకొక లైన్ వేసుకుంటున్నాను. వేసుకొని ఇలాగా ఎడ్జెస్ అనేది సమానంగా ఉండేలాగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం కింద హ్యాండ్స్కి కూడా కట్ వర్క్ ఇస్తున్నాం. సో మనకు ఒక పావు ఇంచ్ అనేది క్లాత్ ఎక్కువగా ఉంచుకోవాలి. కటింగ్స్ వచ్చినప్పుడు కింద మనకి ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉండాలన్నమాట. సో ఇంకొక పావు ఇంచ్ అనేది మనం ఎక్కువ తీసుకున్నాం. ఇప్పుడు హ్యాండ్ లెంత్ వచ్చేసి వీళ్ళు 8 ఇంచులు అడిగారండి. 8 ఇంచుల లెంత్ కావాలన్నారు. మనకు సైజ్ ఇచ్చిన బ్లౌజ్ మాత్రం అది ఎల్బో హ్యాండ్స్ ఉన్నాయండి. సో వీళ్ళు 8 ఇంచులు మాత్రమే సరిపోతాయని చెప్పారన్నారు. 8 ఇంచులు ఒక్కొక్క మార్కింగ్ వేసుకొని ఖర్చుల కోసం ఇంకో పావు ఇంచు నేను పైన లైన్ వేసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్ డౌన్ కోసం అయితే నేను 4 ఇంచులు తీసుకున్నానండి. పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇది 4 ఇంచులు తీసుకున్నాను. 4 ఇంచులకు ఒక మార్కింగ్ అనేది ఇలాగా అడ్డంగా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు నేను చంక డౌన్ ఎంతనో మనం చూసుకున్నాం కదా, మనకి ఎంత వచ్చింది, 8.5 పావు తక్కువ 9 ఇంచుల వరకు వచ్చింది. సేమ్ అదే మార్కింగ్ని ఇలాగా క్రాస్గా వేసుకుంటున్నాను చూడండి. టేప్తో నేను కొలుచుకుంటున్నాను. ఇక్కడ నుంచి క్రాస్గా ఇలాగా 8.5 ఇంచులకి మార్కింగ్ వేసుకున్నాను. వేసేసుకొని మనం పైన లెంత్ కోసం మార్కింగ్ అయితే వేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఇక్కడ వరకు మనము కలుపుకోవాలి. చూపిస్తానండి. ఇప్పుడైతే నేను హ్యాండ్ లూజ్ మార్క్ చేస్తున్నాను చూడండి. హ్యాండ్ లూజ్ కోసం అయితే కింద మార్కింగ్ వేసుకున్నాను నేను వీళ్ళ కొలత ప్రకారంగా. వేసుకున్న తర్వాత ఇలా క్రాస్ హ్యాండ్ లూజ్కి పైన తీసుకున్న మనం చంక రౌండ్కి ఇలాగ మార్కింగ్ వేసుకొని మన పైన జాయింట్ అయితే పడుతుందండి. సో నేను ఇలాగ చివరికి మార్కింగ్ అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత స్టార్టింగ్లో ఒక 1 ఇంచు స్ట్రైట్ మార్కింగ్ వేసుకొని ఆర్మ్ స్కేల్తో ఇలాగా మార్క్ చేసుకోవాలి. ఈ చేసుకున్న మార్కింగ్ని మళ్ళీ ఆర్మ్ స్కేల్ తిప్పేసుకొని ఇలాగా క్రాస్లో వచ్చే విధంగా మనకు షేప్ వచ్చేలాగా ఇలాగా మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఈజీగా ఉంటుందండి రౌండ్ తిప్పడం కూడా. మనకు ఈ ఆర్మ్ స్కేల్తో వేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది హ్యాండ్ షేప్ అనేది. చూడండి, వేసుకున్న మార్కింగ్ ప్రకారంగా ఇలాగా హ్యాండ్ అనేది కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఎక్కడ కూడా చిన్న ముడత లేకుండా నీట్గా వచ్చేస్తుంది హ్యాండ్ కూడా. నెక్స్ట్ వీడియోలో మేము స్టిచ్చింగ్ కూడా చూపిస్తానండి ఖచ్చితంగా మీకు. ఈ వీడియోలో అయితే కటింగ్ చూపిస్తున్నాను. ఇలాగా నేను లోతు కూడా తీసుకుంటున్నానండి. నాకు అలవాటు అయిపోయింది కాబట్టి లోతు కోసం సపరేట్గా మార్కింగ్స్ అనేది ఏం పెట్టుకోవట్లేదండి. మీకు ఎవరికైనా డౌట్ కనుక ఉంటే ఎలాగా మార్కింగ్ వేసుకోవాలి, ఎంత తీసుకోవాలి లోతు అనేది డౌట్ కనుక ఉంటే కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, ఖచ్చితంగా మీకైతే డౌట్ క్లియర్ చేస్తాను. ఇప్పుడు చూడండి, హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయింది. లోతులు కూడా తీసుకున్నాము. లోతుల సైడ్ మనకు తెలియడానికి కోసం ఇలాగా ఒక టక్ అనేది ఇచ్చేసుకున్నాను. కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుందని మార్కింగ్ కూడా వేసుకున్నాను అనమాట. కుట్టేటప్పుడు పల్టాయించేస్తాం కదా, కొన్నిసార్లు మార్కింగ్ వేసుకున్నా కూడా మర్చిపోయి కుట్టేస్తాం కదా, సో అందుకే నేను మళ్ళీ మార్కర్తో మార్కింగ్ కూడా వేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను క్రాస్ పట్టీలు తీసుకుంటున్నాను. క్రాస్ పట్టీలు తీసుకునే ముందు ఒక్కసారి మనము కరెక్ట్ లెంత్ చూసుకోవడం కోసం ఏం చేయాలంటే ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ మీద వేసుకొని మనం హైట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుంటే మనకు క్లియర్గా మనం క్రాస్ పట్టి ఎంత తీసుకోవాలి వెడల్పు అనేది తెలిసిపోతుంది అనమాట. ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ వేసుకున్నాను చూడండి. ఈ బ్యాక్ పార్ట్ పైన మనం ఇలాగా నీట్గా ఫ్రంట్ పార్ట్ అనేది వేసుకోవాలి. చూడండి, కింద షేప్ చూడండి ఎలాగొచ్చిందో. మనకు క్రాస్ పట్టి అనేది అదే షేప్లో రావాలన్నమాట. అటు చివర ఇటు చివర వెడల్పు, మధ్యలోకి అనేది సన్నగా రావాలి. అలా వచ్చినప్పుడు కప్ సైజ్ అనేది కరెక్ట్గా సరిపోతుంది అనమాట మన బ్రెస్ట్కి.
ఇప్పుడు చూడండి, స్టార్టింగ్లో మిడిల్లో ఇలాగ కొలుచుకున్నాను అనమాట. చివర్లో నాకు స్టార్టింగ్లో వచ్చి 3.5 ఇంచులు వచ్చిందండి, మధ్యలో వచ్చి 2 ఇంచులు వచ్చింది, ఇటు చివరన 2.5 ఇంచులు వచ్చింది. దానికి హాఫ్ హాఫ్ ఇంచ్ అనేది మనం యాడ్ చేసుకుంటూ మనము క్రాస్ పట్టీని అనేది మార్క్ చేసుకోవాలన్నమాట. అంటే 2 ఇంచులు వచ్చిన దగ్గర 2.5 ఇంచులు, 3 ఇంచులు వచ్చిన దగ్గర 3.5 ఇంచులు, 3.5 వచ్చిన దగ్గర 4 ఇంచులు, అలాగా ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేసుకోవాలి మనం. ఎందుకంటే మనకు స్టిచ్చింగ్లోకి పోతుంది కాబట్టి హాఫ్ హాఫ్ ఇంచ్ అనేది మనం యాడ్ చేసుకొని మనం మార్కింగ్ అనేది చేసుకుంటే మనకు సైజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, వేసుకున్న మార్కింగ్ ప్రకారం ఇలాగా ఒక లైన్ అయితే క్రాస్గా వేసుకుంటున్నాను. వేసేసుకొని నేను క్రాస్ పట్టి షేప్ అయితే ఇచ్చేసుకుంటున్నాను. పొడవు అయితే నేను 10.5 ఇంచులు 11 ఇంచుల వరకు తీసుకున్నానండి. కొంచెం ఎక్కువగా ఉన్నా పర్లేదు, కట్ చేసేసుకోవచ్చు, కానీ తక్కువగా ఉంటే మాత్రం జాయింట్ వేయడం మళ్ళీ ఇబ్బంది అవుతుందండి. అందుకే కొంచెం ఎక్కువగానే కట్ చేసుకోవాలి ఎప్పుడే కానీ. చూడండి, వేసుకున్న మార్కింగ్ ప్రకారము నేను క్రాస్ పట్టీలు కూడా కటింగ్ అయితే చేసేసుకున్నాను. ఇలాగా నేను ఫోర్ లైన్స్ అయితే కట్ చేసుకున్నానండి. అంటే 4 లేయర్స్, అంటే రెండు సైడ్లు రెండు రెండు లేయర్స్ పడతాయి అన్నమాట. సింగిల్ లేయర్ అయితే ఎప్పుడు కానీ వేయొద్దు అనమాట మనము. సో అందుకే 2 లేయర్లు అయితే నేను కట్ చేసుకున్నాను. ఇప్పుడు క్రాస్ పట్టీలు కూడా అయిపోయినాయండి. మనకు పర్ఫెక్ట్గా మనకు బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మెయిన్ క్లాత్ అనేది ఇలా కట్ చేసుకుంటున్నాను, చూపిస్తాను చూడండి. మనకు ఫ్లవర్స్ అనేది ఉల్టా సీదా చూసుకోవాలన్నమాట. ఫస్ట్ మనకి ఇవన్నీ ఫ్లవర్స్ అనేది డౌన్ అయిపోయినాయి కదండి, ఉల్టా వస్తుంది. సో మనము దీన్ని సెట్ చేసుకోవాలన్నమాట. ఇలా కాకుండా మనము తిప్పేసుకొని వేసుకోవాలి క్లాత్ అనేది. తిప్పేసుకొని వేసుకుంటే ఇటువైపు నుంచి ఫస్ట్ నేను హ్యాండ్స్ అనేది వేసుకుంటాను, తర్వాత బ్యాక్ పార్ట్, తర్వాత ఫ్రంట్ పార్ట్, ఇంకా మిగిలిన పార్ట్లో నేను క్రాస్ పట్టీలు అనేది కట్ చేసుకుంటాను. చాలా వెడల్పు వచ్చిందండి క్లాత్, చాలా ఫ్రీగా కూడా వచ్చింది. మెయిన్ క్లాత్కి అయితే అసలు జాయింట్సే పడలేదు, లైనింగ్ క్లాత్కి చిన్న ముక్కలు పడినాయి, హ్యాండ్స్కి మాత్రము. మెయిన్ క్లాత్కి అయితే చిన్న జాయింట్ కూడా పడలేదు అనమాట. అంత ఫ్రీగా వచ్చింది క్లాత్ అనేది, చాలా వెడల్పు వచ్చింది, పెద్ద పన్న అనమాట. చూస్తే మీకు అర్థమవుతుంది కదా వీడియోలో, చూడండి చాలా పెద్దగా వచ్చింది పన్నా అనేది. మనం ఇలాగ అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. Front part, back part, hands ఇలాగ మనకు సైడ్కి అంతా కూడా చాలా క్లాత్ ఉంది కదండి, ఇంకా అక్కడ మనం క్రాస్ పట్టీలు తీసుకోవచ్చు అనమాట. ఈజీగా వచ్చేసిందండి, చిన్న ముక్క జాయింట్ కూడా పడకుండా చాలా ఫ్రీగా వచ్చింది. ఇలాగ కనుక క్లాతులు ఉంటే మనకు అస్సలు విసుగు అనేది రాకుండా బ్లౌజ్ అనేది కట్ చేసుకోవచ్చు అనమాట. అస్సలు కొంచెం కూడా విసుగు రాదనమాట ఇలాగ జాయింట్స్ పడకుండా ఉంటే. జాయింట్స్ పడితే మనకు కట్ చేసేటప్పుడు చాలా విసుక్కుంటామండి, కుట్టేటప్పుడు మాత్రం చాలా ఇంకా హెడేక్ అనమాట. ఇంకా మనకి ఇలాగ ఫ్రీగా ఉన్నవి చాలా మనకు కట్ చేసేటప్పుడు కూడా ఇంట్రెస్ట్ కూడా ఉంటుందన్నమాట. తొందరగా అయిపోయిన ఫీలింగ్ వస్తుంది, మనకు విసుగు అనేది రాకుండా ఉంటుందన్నమాట ఇలాగ ఫ్రీగా ఉండే క్లాతులు అయితే.
హ్యాండ్స్ అయితే కట్ చేసుకున్నానండి. షేప్ అయితే ఇవ్వలేదు, జస్ట్ స్ట్రైట్గా కట్ చేసుకున్నాను అంతే. కట్ చేసుకొని సైడ్ జాయింట్ దగ్గర ఓపెన్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ ఇంకా క్రాస్ పట్టీలు కట్ చేసుకుంటున్నాను చూడండి. నెక్కులు అనేది కట్ చేయలేము కదా, యాజ్ ఈజ్గా అలాగనే మెయిన్ క్లాత్ కూడా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకొని మనము స్టిఫ్ క్లాత్ ఉంటుంది కదండి, బక్రం అంటారు కదా, దానిపైన మనము నెక్లు అనేది కట్ చేసుకొని దీనికి స్టిచ్ చేసుకోవాలి. ఎలా వేసుకోవాలో నేను చూపిస్తానండి చివరిలో. ఫస్ట్ అయితే మెయిన్ క్లాత్ అయితే కట్ చేసుకున్నాం. ఇలాగ ఫ్రంట్ పార్ట్ కూడా మనము నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా నీట్గా వస్తుంది ఫిట్టింగ్ కూడా. మీకు స్టార్టింగ్లో చూపించానండి కుట్టిన తర్వాత బ్లౌజ్ ఎలాగ వచ్చిందని చెప్పేసి. కస్టమర్ కూడా చాలా సాటిస్ఫై అయ్యారనమాట. అందుకే వాళ్ళు ట్రయల్ చేసిన తర్వాత నేను వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను అనమాట. చూడండి ఇలాగా ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ అనేది చేసేసుకోవాలి నీట్గా. అయిపోయింది కదా. ఇప్పుడు నేను క్రాస్ పట్టీలు కూడా ఇవన్నీ కూడా కటింగ్ అయితే చేసేసుకొని పెట్టుకుంటున్నాను. ఇలాగా మనకు బ్లౌజ్ అంతా కూడా నీట్గా కటింగ్ అయిపోయింది. నెక్ అనేది మనం ఎలా పెట్టుకొని కట్ చేసుకుంటే ఈ స్కాలప్ అంటే కట్ వర్క్ అనేది ఫోల్డ్ అవ్వకుండా ఉంటుంది అనేది మీకు నీట్గా ఒక టిప్ అయితే చెప్తానండి ఈ వీడియోలో. ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూస్తుండండి, మీకే అర్థమవుతుంది. స్టిచ్చింగ్ వీడియో కూడా నెక్స్ట్ వీడియో అయితే ఖచ్చితంగా పోస్ట్ చేస్తానండి. ఇప్పుడైతే మనకి ఈ బ్లౌజ్ కటింగ్ అయిపోయింది కదా, ఈ బ్లౌజ్ కోసము మనం నెక్ అనేది ఎలా కట్ చేసుకోవాలో నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే ఫస్ట్ అయితే నేను ఇలాగ స్టిఫ్ క్లాత్ తీసుకున్నానండి. నేను లెంత్ కొలుచుకునేటప్పుడు వీడియో అయితే స్కిప్ అయిపోయిందండి, నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి మీకు. నేను నెక్ లెంత్ కోసం అయితే నేను ఒక 10 ఇంచులు తీసుకున్నానండి. 10 ఇంచుల లెంత్, 10 ఇంచుల లెంత్ తీసుకొని దాన్ని నేను బాక్స్ షేప్లో డ్రా చేసుకున్నాను. విడత వచ్చేసి 2 ఇంచులు తీసుకున్నాను. నెక్ విడత 2 ఇంచుల వెడల్పు, 10 ఇంచుల పొడవుతో నెక్ ఇలాగా బాక్స్ షేప్లో మార్క్ చేసుకొని ఒక హాఫ్ ఇంచు వెడల్పుతో మళ్ళీ చుట్టూ ఒక బాక్స్ షేప్ అనేది డ్రా చేసుకున్నాను. చేసుకున్న తర్వాత దాని చుట్టూ కూడా 2-2 ఇంచుల వెడల్పుతో ఇలాగ మార్కింగ్స్ అనేది వేసుకున్నాను. మనము కట్ వర్క్ అనేది ఎంత వెడల్పు చిన్నగా రావాలా పెద్దగా రావాలా చూసుకొని దాన్ని బట్టి మీరు మార్కింగ్ అయితే వేసుకోవాలండి. నేనైతే కొంచెం పెద్ద పెద్ద షేప్స్ ఇచ్చాను. సో నేను 2 ఇంచులకు మార్కింగ్ అయితే వేసుకున్నాను. ఆ వేసుకున్న మార్కింగ్లను ఇలాగ ఒక రౌండ్ క్యాప్ కానీ ఒక బాక్స్ మూత కానీ ఏదైనా మీకు ఏది అవైలబుల్లో ఉంటే దాంతో ఇలాగ రౌండ్గా ఉన్న షేప్ దాంతో ఇలాగా ఆ మార్కింగ్లను కలుపుకుంటూ హాఫ్ ఇంచు పైన లైన్కి కింద లైన్కి టచ్ అయ్యేటట్టు ఇలాగ మార్కింగ్స్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. రౌండ్ షేప్స్ ఇలాగ హాఫ్ సర్కిల్స్ వేసుకుంటూ వెళ్ళిపోతే మనకు చాలా వెడల్పు అనేది రాదనమాట. ఈ షేప్స్ అనేది రాకుండా ఉండేసరికి మనకు వెనకాలకి ఫోల్డ్ అవ్వకుండా ఉంటుంది. ఈ మధ్యలో లోతులు ఉంటాయి కదండి, రౌండ్ షేప్ ఇచ్చిన దాని పక్కన లోతులు అనేది అది ఎక్కువగా రాకుండా చూసుకోవాలన్నమాట. మరీ లోతుగా తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఆ రౌండ్ షేప్ అనేది వెనకాలకు మలిగిపోతుంది. సో మనం అంతా రౌండ్ అనేది చాలా ఎక్కువ తీసుకోవద్దు. మనం ఈ హాఫ్ ఇంచ్ వెడల్పుతోటే తీసుకుంటే మనకు షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇలాగా వేసుకున్న షేప్ని నీట్గా కత్తెరతో ఇలాగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. స్టిఫ్ క్లాత్ అనేది చూడండి ఎలా కట్ చేస్తున్నాను నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అనమాట. సేమ్ అదే విధంగా ఫ్రంట్ నెక్ ఇంకా హ్యాండ్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను నేను, మార్క్ చేసుకొని చూపిస్తాను చూడండి. మీకు కింద ఫ్లోర్ కూడా వైట్ కలర్లో ఉంది కాబట్టి కనిపించట్లేదు అని చెప్పేసి నేను లైనింగ్ క్లాత్ పైన ఇలాగ వేసి చూపిస్తున్నాను చూడండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి, నీట్గా వచ్చింది, చాలా బాగుంది. కుట్టిన తర్వాత కూడా ఇదే మెథడ్ ఫాలో అయ్యి మీరు కనుక స్కాలప్ ఈ నెక్స్ కుట్టుకుంటే చాలా నీట్గా వస్తుంది, ఎక్కడ ఫోల్డ్ అవ్వదన్నమాట. Thanks for the watching.